జ్ఞానేశ్వరన్న గారు మనకంటే బీద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. మనం ఏదైతే కష్టపడి మనము సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకొని మనం పురుగులు పడ్డ అన్నం తిన్నాం, పురుగులు పడ్డ కూరలు తిన్నామని మనం చెప్పుకుంటున్నాం. కానీ అంతకంటే బీద పరిస్థితిలో నుండి వచ్చినటువంటి వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. మరి ఈ రోజు రాష్ట్రంలోనే ఒక ప్రముఖ ప్రముఖ రాజకీయవేత్తగా, పార్టీ పెట్టిన వ్యక్తిగా, మరి ఎన్నోసార్లు ముఖ్యంగా మరీ ముఖ్యంగా మనం అందరం గ్రామాలలో తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో కాసాని జ్ఞానేశ్వర్ అన్న పరిషత్ చైర్మన్ గా పనిచేసినప్పుడు ప్రతి గ్రామంలో అన్న వల్ల లాభం పొందిన వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రతి గ్రామంలో రంగారెడ్డి జిల్లాలో మీరందరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. అన్న సబ్బండ వర్గాలు, వెనుకబడిన వర్గాల నుంచి అట్టడుగు స్థాయి నుంచి ఈ రోజు శాసించే స్థాయి దాకా అన్ని పార్టీల నాయకులు కూడా కాసాని జ్ఞానేశ్వర్ అన్నను పిలిచి టికెట్లు ఇచ్చే స్థాయికి అన్న ఈరోజు వచ్చిరంటే మనందరికీ గర్వకారణం. అది నిజం చేస్తున్నా ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం. మనం ఇప్పుడు చేయాల్సింది ఒకటే, ఒక బహుజన ముద్దు బిడ్డ, బీసీ ముద్దు బిడ్డ, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మన కోసం చేవెళ్ళ నుంచి ఏ ఎంపీ కూడా ఇప్పటి వరకు పరిపూర్ణంగా పాలించలేదు.